సరే అన్న, ఇప్పుడు ఏదైతే నిన్న జరిగింది చూడు, 20 మంది చనిపోయారు, అమాయకులు చనిపోయారు, అమాయకులు.
అవును, అవును సార్, అవును. ఒక్కటే ఇంట్లో ముగ్గురు కూతుర్లు సార్. నిన్న చూడండి, ఒక్కటే ఇంట్లో మూడు కూతుర్లు, ఒక్కటే ఇంట్లో ఒకటి శవాలు పోయినాయి. ఎవరికి చెప్పాలి? మా పిల్లలకు చూడండి సార్, ఎగ్జామ్ రాసుకొని తీసుకొని వస్తాను నేను. డైలీ వస్తా ఈ రోడ్ నుంచి, డైలీ. ఇట్లా ఉంది సార్.
అన్న, ఇప్పుడు ఏదైతే ఎలక్షన్స్కి ముందు ఓట్లు అమ్ముకుంటారు, దాన్ని మీరు ఏ రకంగా చూస్తారు?
అవును, ఆ పైసలు మనయే సార్, మనయే ఆ పైసలు, వీళ్ళే ఆ పైసలు, అవి మనవి పైసలు. మనం తీసుకుంటాం, కానీ ప్రజలకు ఉండాలి కదా సార్. ఓట్లు ఎవరికి వేయాలి, ఎవరిని నిర్ణయం తీసుకోవాలి కదా. అది
అంటే వాళ్ళు ఇచ్చే పైసలు తీసుకొని మనకి ఎవరు మంచిగా అనిపిస్తే వాళ్ళకు ఓట్లు వేయాలంటారు.
అంతే కదా సార్. మనం ఏ పార్టీ అయినా సరే ఆ పైసలు మనవి, మనం తీసుకోవాలి. కానీ ఎవడైతే పని చేస్తుండో వానికి తీయాలి కదా సార్. ఇప్పుడు చూడండి, 20-30 సంవత్సరాల నుంచి మనకు కరెంట్ లేకుండే, మనం గ్యాస్ తోటి దీపెంతలు వెలిగించుకొని ఉంటుంటాం అప్పట్లో.
కానీ
కరెంటు గిట్ట లేకుండే అప్పట్లో. ఇప్పుడు చూడండి, మంచి వ్యక్తిని నిర్ణయం చేసుకొని.